N99 news కి స్వాగతం. పెద్దశంకరంపేట మండలం పరిధిలో గడప గడపకు తపాలా సేవలు అందించాలి. Sangareddy sub division mail overseas Srinivas Shankar Peddashankarampet పల్లె పల్లెకు గడప గడపకు తపాలా పొదుపు పథకాలను తీసుకువెళ్లడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్లు తపాలా శాఖ Sangareddy sub division mail overseas Srinivas శంకర్లు అన్నారు. శ్రీనివాస్ పెద్దశంకరంపేట మండలం పరిధిలోని బజ్రాన్పల్లి గ్రామంలో తపాలా సేవల సమీకృత సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా తపాలా శాఖ ద్వారా అందిస్తున్న సేవలపై ఇంటింటి ప్రచారం ర్యాలీ విద్యార్థులతో నిర్వహించారు. గ్రామీణ స్థాయిలో ప్రజలందరూ కూడా తపాలా శాఖ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. తక్కువ ప్రీమియంతో ఎక్కువ బీమా కల్పిస్తున్నటువంటి పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు. తపాలా శాఖ పొదుపు పథకాలను వివరించి ఖాతాలు తీసుకునేలా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచ్ విఠల్, మాజీ ఉప సర్పంచ్ రాములు, తపాలా ఉద్యోగులు విజయ్ కుమార్, మానయ్య, బీరప్ప, గంగారం, నెహ్రూ, నిరంజన్, రాఘవేందర్, సవిత, అనంతరం ఉపాధ్యాయురాలు శ్వేత, విద్యార్థులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్ సేవ, డాక్ సేవ, డాక్ సేవ, డాక్ సేవ. అప్నా దోస్త్, అప్నా దోస్త్, అప్నా దోస్త్. వందే, వందే, వందే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. బీమా చేయండి, బీమా చేయండి, బీమా చేయండి, బీమా చేయండి. తక్కువ ప్రీమియం, తక్కువ ప్రీమియం, తక్కువ ప్రీమియం, తక్కువ ప్రీమియం. డాక్ సేవ, డాక్ సేవ.
వీడియో.
డాక్ సేవ జన్ సేవ, డాక్ సేవ, డాక్ సేవ. అప్నా దోస్త్, అప్నా దోస్త్, అప్నా దోస్త్. బీమా చేయండి, బీమా చేయండి, బీమా చేయండి. తక్కువ ప్రీమియం, తక్కువ ప్రీమియం, తక్కువ ప్రీమియం. ఆడపిల్లలకు వరం, ఆడపిల్లలకు వరం, ఆడపిల్లలకు వరం. డాక్ సేవ, డాక్ సేవ, డాక్ సేవ. అప్నా దోస్త్, అప్నా దోస్త్. కొంచెం మూమెంట్ ఇస్తాం. పొదుపు చేయండి, పొదుపు చేయండి, పొదుపు చేయండి. డాక్ సేవ జన్, డాక్ సేవ, డాక్ సేవ. అప్నా దోస్త్, అప్నా దోస్త్, అప్నా దోస్త్. తక్కువ ప్రీమియం.